అందరికీ వందనాలు. బాగున్నారా? Good morning. ఇప్పుడు టైటిల్ ఏమంటే వాట్సాప్ మెసేజ్. ఈ వాట్సాప్ ఒకటి ఉంది కదా, వాట్సాప్ ఎందుకు? మెసేజ్ పంపడానికి పంపడానికి తర్వాత వాయిస్, తర్వాత వీడియోస్ చూ ఏవో బోల్ ఉంటుంది గ్రీటింగ్స్ అని. బట్ బోల్ మనీ ఏం చేస్తారంటే హైడ్ చేసుకున్నారు, మనం చూడకూడదు, మనం చూస్తే చూసారా లేదు, ఇదన్నీ ఒక రోగం. అర్థమైందా? ఒక రోగం. మరి ఎందుకు మీకు వాట్సాప్? వేరొకటి ఉంది, మెసేజ్ పెట్టిన తర్వాత అస్సలు రిప్లై ఏమి లేదు. మనం ఎప్పుడు మైండ్ ఉంటే అప్పుడు, బట్ వాడు కావాలంటే మన వెనకాలే ఉంటారు. ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైంది మేడం, ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైందండి, ఏమైంది చెప్పు ఒకటి. ఓకే, మనకు అవసరం అంటే అస్సలు అక్కడ ఏం వాల్యూ ఉండదు. ఎందుకని? Use and throw. ఈ వాట్సాప్లో ప్రాపర్గా యూజ్ చేయాలి. చాలా మంచి మంచి విషయం వాట్సాప్లో నంబర్ వన్ మెసేజ్ సిస్టమ్ అది. అర్థమైందండి? తర్వాత చదువు లేదు, ఓకే, బోల్ మన చదువు లేదు, బట్ ఈ మ్యాటర్ అన్ని బుద్ధి ఉంటుంది. షాప్కి వెళ్ళి ఎవరితో అడిగి ఇది ఎలాగా చేసుకోవాలి, నేను చూసాను, ఒకవేళ నేను చూస్తే చూస్తారు కదా, ఇదన్నీ క్రిమినల్ బుద్ధి ఉంటుంది. ఒక మాట చెప్తా, నువ్వు ఏమైనా నాటకాలు చేసుకో వాట్సాప్లో, ఓకే, బట్ డైరెక్ట్గా చూస్తారు కదా, చూస్తారు కదా మనం ఆ సేమ్ మనిషి హాయ్ గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నా బాగున్నారా, బట్ వాట్సాప్లో లోపల ఒకటి బయట ఒకటి, అలాగా ఉండకూడదు. ఎప్పుడూ సేమ్గా ఉండాలి. అప్పుడు తీసుకుని తర్వాత రిప్లై లేదు, సైలెంట్గా ఉంటారు. తర్వాత ఏమో ఒక ట్రాన్సాక్షన్ ఉంది, వస్తువో డబ్బో ఏమైనా అదని ప్రాపర్గా రిప్లై చేయాలి. తీసుకుంటే మంచిగా తీసుకున్నావు కదా, మరి ప్రాపర్గా వేయాలి కదా, రెస్పాన్స్ చేయాలి కదా, ధైర్యంగా ఫేస్ చేయాలి. ఈ వాట్సాప్ విషయంలో మాత్రం ఎప్పుడూ నార్మల్గా ఉండండి. హైడ్ చేసుకుని తర్వాత ఎప్పుడో చూస్తారు, అదన్నీ తప్పు. అది ఒక బాధ, అది ఒక శాపం. అన్ని విషయంలో శాపం ఉందండి. నేను ఎప్పుడు చెప్తున్నా శాపం శాపం శాపం. ఈ భూమిలో మంచిగా బతకాలంటే మనకు శాపం ఉండకూడదు. ఈ శాపం మనకు రాదు, మన పిల్లలకి వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ పిల్లలకి వస్తుంది. అది బాయ్ అయినా గర్ల్ అయినా అది ఫస్ట్ వన్. సకే మన రోగం వస్తుంది, కాళ్ళు వస్తుంది, తర్వాత నరంలో వస్తుంది, తర్వాత కన్ను పోతుంది, తర్వాత అన్నీ పోతుంది, మాన మర్యాద పరువు గిరువు అన్నీ పోతుంది, సిగ్గు లేదు ఏం అస్సలు. సో ఈ శాపం మాత్రం పెట్టుకూడదు. ఓకే, సో వాట్సాప్ ప్రాపర్గా యూజ్ చేసుకోండి. ఓకే, గ్రూప్లో ఏమి మాట్లాడ అదన్నీ వదిలేయండి. ఏ గ్రూప్ ఒక్క మనకి యూజ్ చేయలేదు, అది బిజినెస్ గ్రూప్ అయినా ఓకే, బట్ ఊరికే గ్రూప్ పెట్టుకొని అది వేస్ట్. Okay, bye.